వరం, ఈ భాగ్యం నాకు ఎలా కలిగిందనుకున్నారు? ఏమండి, రాజులకు లేదండి ఇంత గొప్పతనం, మంత్రులకు లేదండి ఇంత గొప్పతనం, ప్రశాంతత. ప్రపంచంలో ఏ గొప్పవాడికి లేని ఆదరణ, శాంతి, సమాధానంతో నా తండ్రి నన్ను పెంచుతున్నాడండి. నా తండ్రి నన్ను పెంచుతున్నాడు. ఎలా పెంచుతున్నాడంటే, ముదిమి వచ్చే వరకు, ముసలితనం వచ్చినంత వరకు నిన్ను ఎత్తుకుంటాను, తల వెంట్రుకలన్నీ తెల్లగా అయిపోతాయి, అయినా నిన్ను నేను ఎత్తుకుంటాను.
నిన్ను ఎత్తుకునివాడను నేనే. నే.
అబ్బా, ఏటండి ఆ ప్రేమ, ఏటండి ఆయన ప్రేమ. నన్ను ఎత్తుకున్నాడండి. సాక్షి నన్ను చూడండి అంతే. ఎవరిని ఎత్తుకున్నారండి, ఎవరు ఎలాగున్నారండి మనకేం తెలుసని మీరు అనుకుంటారని మీ ఎదురుగుండా నేనే నిలబడుతున్నాను ప్రత్యక్ష సాక్షిగా. నన్ను పోషిస్తున్నాడండి నా తండ్రి. ఎంత మహత్తర భాగ్యం ఎంతమందికి ఉందో చెప్పండి.